Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. మీ బంగారు భ‌విష్య‌త్‌కు నేను గ్యారెంటీ. జగన్ని ఇంటికి సాగనంపేందుకు యువతంతా సిద్ధం కావాలి. గత 5 ఏళ్లుగా యువత భవిష్యత్తు అంధకారం చేసేశారు. పరిశ్రమలు వస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు అని వ్యాఖ్యానించారు నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేస్తానని, వారి ఆర్థికాభివృద్ధి కోసం కృషి చేస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని పలువురు యువత మాజీ మంత్రి నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిల సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. యువత అందరికీ నారాయణ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. మీ బంగారు భవిష్యత్తుకు నేను గ్యారంటీ అని యువతకి నారాయణ హామీ ఇచ్చారు. దీంతో యువత నారాయణను శాలువాలతో ఘనంగా సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మీడియాతో నారాయణ మాట్లాడుతూ నెల్లూరు సిటీలోని యువత టీడీపీలో చేరారని వారందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నామన్నారు. పాత కొత్త అందరూ కలిసి కట్టుగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేయడమే ధ్యేయమన్నారు.
కడలి ఆ అడుగు నుండి ఎగసేటి ప్రళయమై, అగ్నిశిఖల సెగల నుండి పారే దావాగ్నివై, కదిలే మేఘాల నుండి కురిసేటి చినుకులై, ఉరిమె ఆ ఉరుము నుండి దుమికేటి పిడుగులై. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా. అదిగదిగో అటు చూడు మన చంద్రన్న, చేయి చాచి పిలుస్తుండు అందరినన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించగ వస్తుండు. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన 5 కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడిపించగా, మట్టి రుణం తీర్చుకోగా ఒట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నతో చేయి కలుపుదా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా, కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.
నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు.